పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త ధ్యానాంశమునకు స్వాగతం. ఈనాటి సువార్త ధ్యానాంశము మత్తయి సువార్త 5వ అధ్యాయము 38వ వచనము నుంచి 42వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త ప్రారంభ వచనాలలో యేసు ప్రభు ఇలా అంటున్నారు: మీరు కంటికి కన్ను, పంటికి పన్ను అని పూర్వం చెప్పబడిన దాన్ని మీరు విని ఉన్నారు కదా. అయితే నేను ఇప్పుడు మీతో చెప్పినది ఏమనగా, మీకు అపకారము చేయువానికి మీరు ప్రతీకారము చేయకూడదు అని. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు పూర్వము చెప్పబడినటువంటి కంటికి కన్ను, పంటికి పన్ను అనేటువంటి ప్రతీకార నిబంధనని తన ప్రేమ, దయ, జాలి అనేటువంటి నిబంధనతో రూపుమాపుతున్నారు. అనగా మనము ప్రతీకారము తీర్చుకోకూడదు అని, ఉపకారము చేయువానిగా ఉండాలి అని, మేలు చేయువానిగా ఉండాలి అని, క్షమించువారిగా ఉండాలి అని, ప్రేమించువారిగా ఉండాలని ఈరోజు ప్రభు మనకి ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని ఒక సంఘటన ద్వారా మనం అర్థం చేసుకుందాం. ఒకరోజు ఓ కుర్రవాడు స్కూల్కి వెళ్ళినప్పుడు తన క్లాసులో ఉన్నటువంటి మరొక కుర్రవాడు అతనిని అన్యాయముగా కొట్టాడు. తన క్లాస్మేట్స్ మధ్య అతనిని అవమానపరచాడు. అయితే ఆ వ్యక్తి, ఆ కుర్రవాడు తిరిగి ప్రతీకారము తీర్చుకోకుండా మౌనంగా తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత ఈ విషయం తన క్లాస్ టీచర్కి తెలిసింది. అప్పుడు ఆ వ్యక్తిని పిలిచి తాను చూపించినటువంటి సహనానికి, తిరిగి ప్రతీకారం తీర్చుకోకుండా ఉన్నటువంటి విధానానికి ఆ క్లాస్ టీచర్ ఆ బాలుణ్ణి మెచ్చుకుంది. మరి 2 రోజుల తర్వాత ఏ కుర్రవాడు అయితే ఆ కుర్రవాణ్ణి తీవ్రముగా అన్యాయముగా కొట్టి అవమానపరిచాడో ఆ కుర్రవాడు వచ్చి అతన్ని క్షమాపణ అడగటం జరిగింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మనలో ఉన్న మంచితనం ఇతరుల యొక్క రాతి గుండెను కూడా కరిగించి వేస్తుంది. మన ప్రతీకారం తీర్చుకుంటే మన యొక్క బంధాలు తెగిపోతాయి. మనము క్షమించి వారుగా ఉంటే మన బంధాలు బలపడతాయి. అదే ఈ ఇద్దరు క్లాస్మేట్స్ మధ్యన జరిగినటువంటి ఆ సంఘటన. కనుక మనము ప్రతీకారము తీర్చుకునేవారుగా కాక ఉపకారము చేసేటువంటి వారిగా, క్షమించు వారిగా, ప్రేమించు వారిగా మనం జీవిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, రెండవదిగా ఒక చెంపపై కొట్టువానికి మరొక చెంపను చూపించు అని చెప్పి యేసు ప్రభు అంటున్నారు. ఇక్కడ మనకు అన్యాయం చేసేవానికి ఇంకా అన్యాయం చేయటానికి మనము అవకాశం ఇవ్వటం అని కానీ అవకాశం ఇవ్వమని కానీ అర్థం కాదు. ఇక్కడ ఒక చెంపపై కొట్టువానికి మరొక చెంపను చూపించు అని ప్రభు అంటున్నారంటే, అపకారము చేసేవానికి నీవు అపకారము చేయొద్దు, హాని చేసేవానికి నీవు హాని చేయవద్దు అని ప్రభు ఇక్కడ ఒక చెంపపై కొట్టువానికి మరొక చెంపను చూపించు అని చెప్పటం ద్వారా నేర్పిస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఒక చెంపపై కొట్టువానికి మరొక చెంపను చూపించడం అంటే ఇది బలహీనత కాదు. అపకారము చేయకుండా ఉపకారము చేయటములో ఆ వ్యక్తిలో ఉన్నటువంటి శక్తికి, బలానికి, ప్రేమకు, క్షమకు, దయకు ఇది నిదర్శనం. ఈ విషయాన్ని ఒక ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. మహాత్మా గాంధీ గారు యేసుక్రీస్తు ప్రభు బోధించినటువంటి ఈ బోధన ద్వారా చాలా ప్రేరేపించబడ్డాడు. చాలా అవమానాలను ఎదుర్కొన్నప్పటికీ, నిందలను ఎదుర్కొన్నప్పటికీ మహాత్మా గాంధీ గారు ప్రతీకారము తీర్చుకోలేదు. ప్రతీకారానికి బదులుగా అహింసవాదాన్ని ఆయన పాటించాడు. తద్వారా అహింసవాదము ద్వారా ఆయన శత్రువుల యొక్క హృదయాలను దోచుకోగలిగాడు, శత్రువుల యొక్క మనస్సులను మార్చగలిగాడు. తాను చేసినటువంటి అహింసవాదము ద్వారా ఆయన భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకురాగలిగాడు. కనుక ఒక చెంపపై కొట్టువానికి మరొక చెంపను చూపించడం అనేది ఆ వ్యక్తి యొక్క బలహీనత కాదు, కానీ ప్రతీకారము తీర్చుకోకుండా ఉపకారము చేస్తూ తన యొక్క శక్తిని, తన యొక్క మనోబలాన్ని చూపించి ఇతరుల యొక్క మనసులను దోచుకోవటం, సంపాదించుకోవటం. కనుక ఈ రోజున ప్రభువు మనకిస్తున్నటువంటి ఈ మాటలను మనసులో పెట్టుకుని ప్రతీకారము తీర్చుకునేవారుగా కాక ఉపకారము చేసేవారిగా, కక్షను తీర్చుకునేవారిగా కాక క్షమించి ప్రేమించేవారిగా మనం జీవిద్దాం. ఆ ప్రభు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.